భగవంతుడు సర్వవ్యాపి కాదు అని తెలుసుకున్నాం. అదైతే భగవంతుడు ఎక్కడున్నాడు ఇన్నాళ్ళ నుంచి అని మనకి అనుమానం అయితే వస్తుంది కదా. అదే భగ భగవద్గీతలో భగవంతుడి యొక్క అడ్రస్ చెప్తారు. న తద్భాసయతి సూర్యో న శశాంకో న పావకః యద్గత్వానువర్తంతే తద్ధామం పరమం మమ అని భగవద్గీతలో మనకి ఈ శ్లోకం ఉన్నది, పదిహేను అధ్యాయం ఆరో శ్లోకం. ఈ దీంట్లో భగవంతుడు ఎక్కడున్నాడంటే సూర్య చంద్రుల యొక్క ప్రకాశము లేని చోట స్వయం స్వయం ప్రకాశకమై ఆయన పరంధామంలో ఉన్నాడు. అంటే సూర్య చంద్ర నక్షత్ర మండలాలను దాటి సూక్ష్మలోకాన్ని కూడా దాటి ఉన్నటువంటి స్వయం ప్రకాశమైన బంగారు వర్ణము కలిగినటువంటి దాంట్లో పరమాత్మ యొక్క పరమాత్మ ఉన్నాడు. ఆత్మ రూపంలో ఉన్నప్పుడు మనము కూడా భగవంతుడికి దగ్గరగానే ఉండేవాళ్ళము. అది మళ్ళీ ఆత్మ పాఠంలో చెప్పుకుందాం. అయితే ఇప్పుడు మనం అనుకుంటూ ఉన్నాము భగవంతుడు ఇప్పుడు వచ్చాడు అని చెప్తున్నామన్నమాట. భగవంతుడు ఇప్పుడు ఈ భూమి మీదకు వచ్చి సత్య గీతా జ్ఞానాన్ని, సహజ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. అందుకనే భగవద్గీతలో చెప్తారు, నమే విదుస్సురగణాః ప్రభవన్న మహర్షయః అహమాదర్హి దేవానాం మహర్షీనాంచ సర్వశః అని. అంటే నా యొక్క ఉత్పత్తిని కానీ, మునులు కానీ, దేవతలు కానీ, యక్షులు కానీ, కిన్నర్లు కానీ ఎవ్వరూ నన్ను గురించి తెలుసుకోలేరు అని భగవంతుడు చెప్పాడు. అయితే భగవద్గీతలో చెప్పబడి ఉన్నది కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకుందాము, భగవంతుడు సర్వవ్యాపి కాదు, ఆయన పేరు శివ, ఆయన పరంధామ నివాసి అని ఇప్పుడు భగవంతుడి యొక్క అడ్రస్ అయితే మన అందరికీ కూడా తెలిసింది. ఆయన యొక్క కర్తవ్యం గీతా జ్ఞానాన్ని వినిపించి మనల్ని నరు నుండి నారాయణుడిగా, నారి నుండి శ్రీ మహాలక్ష్మిగా తయారు చేస్తున్నారు. నరుడే నారాయణుడు అని అంటారు, కానీ నరుడంటే అర్జునుడు అనుకున్నాము, నారాయణుడంటే కృష్ణుడు అనుకున్నామే. కానీ మనము నరులమే, మనమెందుకు నారాయణులుగా కాకూడదు అనేటటువంటి అనుమానం మనకి రానే లేదు. అది ఎవరో గొప్ప వాళ్ళది అని అనుకున్నామట, ఏ మహర్షులదో ఎవరిదో అని అనుకున్నాం. కానీ ఇప్పుడు భగవంతుడు చెప్తున్నాడు, ఇప్పుడు మీరంతా కూడా నరులు, మీ అందరికీ కూడా నారాయణులుగా అయ్యే అవకాశం ఉన్నది. మానవుడే మాధవుడు అంటారు. మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ అని చేస్తున్నారు. కానీ మానవుణ్ణి మాధవుడిగా చేసే సేవని ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఉచితంగా ఎటువంటి ధనము తీసుకోకుండానే అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందన్నమాట. ప్రజాపిత బ్రహ్మ అంటే ప్రజల్లో నుంచే వచ్చినటువంటి ప్రజలందరికీ నాయకుడైనటువంటి బ్రహ్మ యొక్క ద్వారా స్థాపించినటువంటి బ్రహ్మకుమారి ఈశ్వరి ద్వారా స్థాపించినటువంటి విశ్వవిద్యాలయం. ఇది విశ్వం మొత్తానికి కూడా ఒకటే విశ్వవిద్యాలయం ఉన్నది, అంతేగాని ప్రాంతానికి ఒక విశ్వవిద్యాలయం అయితే కాదు. విశ్వంలో మొత్తానికి కూడా ఒకటే విశ్వవిద్యాలయం, ప్రాంతాల వారీగా లేదు. కాబట్టి దీన్ని మానవాత్మలందరూ కూడా తెలుసుకోవచ్చు, ఆచరించవచ్చు, మానవుడి నుంచి మాధవుడిగా తయారు కావచ్చు. ఈరోజు మీకు భగవంతుని యొక్క సత్యమైన పరిచయాన్ని మీకు ఇవ్వడం జరిగిందనమాట.